నమస్తే K twenty four news. Bejjanki మండల కేంద్రంలో మహాత్మా గాంధీ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బెజ్జంకి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముక్కిస రత్నాకర్ రెడ్డి మాట్లాడుతూ, జాతిపిత మహాత్మా గాంధీ గారు అహింసా మార్గాన్ని ఎంచుకొని ఎన్నో ఉద్యమాలు చేసి జైలు జీవితం గడిపిన మన జాతిపిత మహాత్మా గాంధీ మన దేశానికి స్వతంత్రం వచ్చే వరకు పోరాడిన యోధుడు. అలాంటి మహానుభావుడు పేరుకు గుర్తుగా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయడం జరిగింది. ఇప్పుడు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అలాంటి మహానుభావుడు పేరు తొలగించాలని చూస్తుంది. అలాంటి ఆలోచన మానుకోవాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో A M C vice chairman Chiluveru Srinivas Reddy, working president Akkaraveni Pochaiah, youth Congress అధ్యక్షుడు కర్రావుల సందీప్, మాజీ సర్పంచ్ రావుల నర్సయ్య, ఐలేని శ్రీనివాస్ రెడ్డి, లింగాల శ్రీనివాస్, రొడ్డ మల్లేశం, ఐలయ్య, బండివేణు, కుంట్యాల నరసింగం, మార్కెట్ డైరెక్టర్ మల్లేశం, బనగం రమేష్, గుబ్రెచంద్రం, కిషన్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు బెజ్జంకి మండలంలో వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఆ రోజు మహాత్మా గాంధీ ఎనలేని సేవలు చేసి శ్వాస స్వాతంత్రం రావడానికి కీలక పాత్ర పోషించిన వ్యక్తి, మహోన్నత వ్యక్తి జాతిపిత మహాత్మా గాంధీ గారు. ఆయన అహింసా మార్గాన్ని ఎన్నుకొని అలాగే ఉప్పు సత్యాగ్రహంతో అహింసా మార్గాలతోటే స్వాతంత్రం సాధించుకున్న చరిత్ర మహాత్మా గాంధీది. ఆయనతోటి మన స్వాతంత్రం రావడంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. అలాంటి మహానుభావుల్ని ఆశయంగా స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు యువత మహాత్మా గాంధీ ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని కోరుకుంటూ ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని యువత ఉత్సాహంగా రాజకీయాల్లో కానీ యువత కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆ రాజకీయాలకు జాతిపిత మహాత్మా గాంధీ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని రానున్న రోజుల్లో అలాంటి ఆశయాలను స్ఫూర్తిగా మరింత ఉన్నత పదవులకు ఆశించాలని కోరుకుంటున్నాను.
జై కాంగ్రెస్.
ఈరోజు ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరు తొలగించడానికి కేంద్ర ప్రభుత్వం కుట్రలు పన్నుతుంది. ఇలాంటి కుట్రలకు సహించేది లేదు. మహాత్మా గాంధీ పేరు తొలగిస్తేనే మీ విబ్జీ రామ్జీ అని పేరు పెట్టి కొత్త పేరు పెడుతుర్రు. మీకు మహాత్మా గాంధీ పేరు తీసేసాల్సిన అవసరం ఏముంది? స్వాతంత్రం తెచ్చిన మహోన్నత వ్యక్తి ఆయన. ఆయన గురించి మీరు పేరు తీసేసినంత మాత్రాన ఆయన ఆశయాలు ఆయన ఆశయాలు కోరికలు నెరవేరుతాయని మీరు అనుకుంటే మీరు రామ్జీ విబ్జీ రామ్జీ అని పెడుతున్నారు. ఇలాంటి పెట్టడమే కాకుండా దానిలో ఎన్నో నియమ నిబంధనలు మార్చి పేద బడుగు బలహీన వర్గాలను నిర్వీర్యం చేసి వాళ్ళకు పని దొరకకుండా చేసే విధంగా మీ పథకాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి మహాత్మా గాంధీ పేరు తొలగిస్తే రాష్ట్ర వ్యాప్తంగా మేము ధర్నాలు చేస్తాము. అలాగే నిన్న మా ఎమ్మెల్యే గారు కూడా నిన్న బెజ్జంకిలో కూడా మాట్లాడినారు. దాన్ని తొలగించే ప్రసక్తే లేదు మీరు ఊరుకుంటే దాన్ని మా ఎమ్మెల్యే గారు కూడా అనుసంధానంగా చెప్తున్నారు. మహాత్మా గాంధీ పేరు పేరు తొలగించితే బీజేపీకి రానున్న రోజుల్లో భవిష్యత్తు ఉండదని హెచ్చరిస్తున్నాం.
జై కాంగ్రెస్.